సీత, నీకు విద్యాదేవి అంటే ఇష్టమని తెలుసు, కానీ మహా నా భార్య అని చెప్పకపోవడం నీదే తప్పు అని జనార్దన్ సీతను అంటూ ఉంటాడు. అలా అడుగు జన అని మహాలక్ష్మి అంటుంది. సీత, మహా మొహాన్ని కుళ్ళిపోయిన టమోటాలా చేయాలని పగపట్టినట్టుంది బావగారు అని అర్చన అంటుంది. పగపట్టింది అంటే సరిపోతుంది కదా, కుళ్ళిపోయిన టమాటాతో పోల్చడం అవసరమా అని మహాలక్ష్మి అర్చనపై కోపడుతూ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు కుళ్ళిపోయిన కోడిగుడ్డు కంటే నీ మొహం అధ్వానంగా ఉంది చెల్లాయి అని చలపతి అంటాడు. నువ్వు నోరు మూస్తావా అన్నయ్య అని మహాలక్ష్మి చలపతిని అంటూ ఉంటుంది. కిడ్నాపర్స్ ఫోన్ చేసినప్పుడు సీత నీ గురించి మాకు చెప్పకపోగా ఎవరు ఫోన్ చేశారని అడిగినందుకు ఎవరో గుర్తింపు కోరుకునే వాళ్ళు చేశారని చెప్పింది వదిన అని చెప్పి గిరి అంటాడు. అప్పుడు సీత చెప్పింది కరెక్టే కదా బావా, మహాలక్ష్మి జనార్దన్ బావ భార్యగా గుర్తింపే కదా ఆ టైంలో కోరుకుంటుంది అని చెప్పి చలపతి అంటాడు. ఆ గుర్తింపే సీత నాకు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నాను. జనా భార్యని నేనని కిడ్నాపర్స్కి ఎందుకు చెప్పలేదు? చెప్పవే, నిజం చెప్పు, నువ్వు కావాలని కక్ష కట్టి అప్పుడు కిడ్నాపర్స్కి నా గురించి చెప్పలేదు కదా అని చెప్పి మహాలక్ష్మి సీతను నిలదీస్తూ ఉంటుంది. ఆగండి మహాలక్ష్మి గారు, సీతను ఇంకా ఎన్ని రోజులు అలా అపార్థం చేసుకుంటారు? మిమ్మల్ని కంపెనీని సీతే కాపాడింది అని సుమతి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కాపాడింది రామ్, సీత కాదు అని మహాలక్ష్మి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు విద్య అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. మహాలక్ష్మి మీ వైఫ్ అని కిడ్నాపర్స్తో సీత చెప్పు ఉంటే గనక మహాలక్ష్మి గొంతుపై కత్తి పెట్టి కిడ్నాపర్స్ బలవంతంగా మన దగ్గర నుంచి డీల్ తీసుకునే వాళ్ళండి. అలా కాకుండా మన వాళ్ళతో బిజినెస్ చేయమని చెప్తే గనక మహాలక్ష్మిని చంపేసేవాళ్ళు, లేదా మనం అలాంటి చెడ్డ వ్యక్తులతో కలిసి బిజినెస్ డీల్ చేయాల్సి వచ్చేది. అందుకే అండి సీత మహాలక్ష్మి గురించి కిడ్నాపర్స్కి చెప్పకుండా కిడ్నాపర్స్ని కన్ఫ్యూజన్లో పెట్టేసింది. ఈలోప రామ్ సిఐ త్రిలోక్ వెళ్ళి మహాలక్ష్మిని కాపాడారు. ఇప్పుడు చెప్పండి, సీత చేసింది కరెక్టా రాంగ్ అని విద్యాదేవి జనార్దన్ని అడుగుతుంటుంది. సీత చేసింది రైటే విద్య, మేము ఆ విధంగా ఆలోచించలేదు అని జనార్దన్ అంటాడు. విద్యాదేవి చెప్పినట్టు పిన్నిని కాపాడటంలో మాతో పాటు సీత పాత్ర కూడా ఉంది అని రామ్ అంటాడు. ఆ విషయం ఏదో ముందే చెప్తే మనమంతా ఇంత టెన్షన్ పడేవాళ్ళం కాదు కదా అని చెప్పి అర్చనగిరి అంటారు. సీత ఈ విషయం గురించి ముందు చెప్పినా చెప్పకపోయినా మనకైతే మంచి జరిగింది కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. రామ్, కిడ్నాపర్స్ ఏమయ్యారు అని జనార్దన్ అడుగుతుంటాడు. డాడ్, కిడ్నాపర్స్ని సిఐ త్రిలోక్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, వాళ్ళపై కేసు పెట్టి జైలు శిక్ష పడేలా చేస్తా అన్నారు అని చెప్పి రామ్ అంటాడు. కిడ్నాపర్స్కి అయితే జైలు శిక్ష అయితే పడింది, కానీ మహాలక్ష్మి మాత్రం మడత కాజా అయ్యింది అని చలపతి అంటూ ఉంటే అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది. నువ్వు ప్రాణాలతో తిరిగి వచ్చావు, అందుకు మాకు సంతోషంగా ఉంది చల్లాయి అని చెప్పి చలపతి అంటాడు. అసలు ఈ గొడవంతా జనార్దన్ బావకి ఇద్దరు పిల్లలు ఉండటం వల్ల వచ్చింది. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళని చూశాను కానీ క్లారిటీ లేని వాళ్ళు మాత్రం ఎక్కడా చూడలేదు అని చలపతి అంటాడు. ఇక మరోవైపు జనార్దన్ని సుమతి ఒకవైపు, మహాలక్ష్మి ఒకవైపు చేతులు పట్టుకుని జన నా సొంతం అని మహాలక్ష్మి, జన నా సొంతం అని సుమతి ఇద్దరు కూడా చేతులు పట్టుకుని లాగుతూ ఉంటారు. నువ్వు చెప్పు జన, ఎవరు సొంతమో అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటుంది. నువ్వు చెప్పు జన, ఎవరు సొంతమో అని చెప్పి సుమతి అడుగుతుంటుంది. ఇక అప్పుడే జనార్దన్ ఇరువురి భామల నడుమ నలిగితిని స్వామి అని చెప్పి పాట పాడుతూ ఉంటాడు. ఇక కాసేపటికి జన ఫస్ట్ వైపుని నేను అని మహాలక్ష్మి, జన ఫస్ట్ వైపు నేను అని సుమతి అంటూ ఉంటారు. నువ్వు చెప్పు జన, నీ ఫస్ట్ వైపు ఎవరో చెప్పు అని మహాలక్ష్మి అడుగుతుంటే జనార్దన్ ఏం మాట్లాడుకుంటా అలానే చూస్తూ ఉంటాడు. జన నా సొంతం, నేనే జన ఫస్ట్ వైపుని అని చెప్పి సుమతి పక్కకు లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఇక ఇలా జరుగుతున్నట్టు చలపతి కలకంటూ ఇరువురు బామల నడుమ బావ తెగ నలిగిపోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే సీత వచ్చి ఎవరు బాబాయ్ నలిగిపోయేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. జనార్దన్ బావ ఇద్దరు భార్యల నడుమ నలిగిపోతున్నాను స్వామి అని పాట పాడుతున్నాడు సీత. ఆహాహా ఓహోహో చూడటానికి ఎంత బాగుందో అని చెప్పి చలపతి అంటుంటాడు. ఎక్కడ బాబాయ్ అని చెప్పి సీత అడుగుతుంటుంది. ఎక్కడేంటమ్మా, ఇదిగో ఇక్కడే అని చలపతి కళ్ళు తెరిచి చూసి ఇదంతా నా ఊహ సీత అని చెప్పి అడుగుతుంటాడు. అవును బాబాయ్, వయసు మళ్ళిన వాళ్లకు సాంగ్స్ వేసి తెగ మురిసిపోతున్నావు అని సీత అంటూ ఉంటే, నేను కూడా వయసు మళ్ళిన వాడిని కదమ్మా, అందుకే అలాంటి సాంగ్ వచ్చేసినట్టుంది అని చెప్పి చలపతి అంటాడు. ఈ సాంగ్ రాముకు వేస్తే బాగుంటుందేమో అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్, రామ్మమ్మకి ఇంకొకరిని తీసుకొస్తావా ఏంటి? ఈ రామ్ సీతల పెళ్లి జరిపించింది నువ్వే, ఆ విషయం మర్చిపోయావు అని సీత అంటూ ఉంటే, అవును కదా, రాముకి నీకు ఈ సాంగ్ సెట్ కాదమ్మా, సీతే రాముడు కట్నం, రాముడు సీతకు దైవం, ఈ సాంగ్ అయితే సూపర్గా సెట్ అవుతుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక చలపతి సీతే రాముడు కట్నం, రాముడు సీతకు దైవం అని చెప్పి పాట పాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సీత చలపతిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీత బెడ్రూమ్లో బెడ్ సర్దుతూ ఉంటుంది. అప్పుడు చలపతి పాడిన పాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇరువురు బామల నడుమ నలిగితివా అన్న పాటను ఊహించుకుని పాడిన పాటను గుర్తు తెచ్చుకుని తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే రాము వచ్చి సీత ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. ఏం లేదులే మామ, సిగ్గుతో వచ్చిన నవ్వు అని సీత అంటుంది. సిగ్గుతో వచ్చిన నవ్వు అంటే తప్పకుండా రొమాన్స్ అయ్యి ఉంటుంది, అదేంటో చెప్పు సీత అని రాము అడుగుతాడు. మనకు సంబంధించింది కాదులే మామ అని సీత అంటుంది. ఎవరికి సంబంధించింది ఊరించుకు త్వరగా చెప్పు సీత అని రామ్ అంటాడు. తెలిస్తే గనక నువ్వు చల్లారిపోతావు మామ అని సీత అంటుంది. ఊరించుకుంటా చెప్పమన్నానా అని రామ్ అడగటంతో జనార్దన్ మామయ్య ఇద్దరు భార్యల నడుమ ఇరువురు భామల నడుమ నలిగిత్వా స్వామి అని అని చెప్పి చలపతి బాబాయి ఊహించుకుంటూ నవ్వుకుంటున్నాడు మామ, నాకు కూడా చెప్పాడు, అదే గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటున్నాను అని సీత అంటూ ఉంటుంది. ఏంటి సీత, మా నాన్న అలా కష్టాలు పడితే నీకు సంతోషమా, నువ్వు నవ్వుకుంటున్నావు అని రామ్ అడుగుతుంటాడు.
మామ, మామయ్యకు నిజంగా అలాంటి కష్టం వస్తే పరిస్థితి ఏంటి అని సీత అంటుంది. మా నాన్నకు అలాంటి కష్టం రావాలని చూస్తున్నావు సీత, నీకు బాగా అల్లరి ఎక్కువైపోయింది, అల్లరి పిల్లవైపోయావు, నీకు దెబ్బలు పడాల్సిందే అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు బాగా కోపడుతున్నావు మామ ఈ ఈ మధ్య నా పైన అని చెప్పి సీత అంటుంది. నువ్వు సిల్లీగా ఉన్నావు కాబట్టి నేను కోప్పడుతున్నాను, ఇలా రావే అని చెప్పి రామ్ అంటాడు. నేను రాను, సిల్లీగా ఉన్నా అన్నావు కదా అని సీత అంటుంది. మర్యాదగా రమ్మన్నప్పుడు రా, ఒక దెబ్బే పడుతుంది, లేదు పట్టుకున్నాను అనుకో రెండు దెబ్బలు పడతాయి, చెంపలు రెండు బూరెల్లా వస్తాయి అని చెప్పి రామ్ అంటాడు. అయితే పట్టుకో చూద్దాం అని చెప్పి సీత అంటుంది. నేను పట్టుకోలేననుకున్నావు, ఆగు సీత ఆగు అని చెప్పి రామ్ అంటూ ఉంటే సీత పరిగెడుతూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా బెడ్ మీద పడి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. సీత సుమతి ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉంటే మహాలక్ష్మి చూస్తుంది. పొద్దున్నే మేనత్త మేనకోడలు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి మహాలక్ష్మి సుమతిని సీతను ఫాలో అవుతూ ఉంటుంది. సుమతి సీతను తీసుకుని పూజా మందిరం దగ్గరకు వచ్చి సీత దీపం వెలిగించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకత్తమ్మ రోజు ఉదయం సాయంత్రం నా చేత దీపాలు పెట్టిస్తున్నావు, ఇప్పుడు అడిగినా కూడా మాట దాటేస్తున్నావు, ఎప్పుడైనా నిజం చెప్పు, నాకేమైనా ప్రమాదమా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అలా ఏం లేదు సీత, చీర కాలిపోయినప్పటి నుంచి తులసి కోట దగ్గర నువ్వు రామ్ దీపాలు వెలిగించిన రోజులు కూడా పోయాయి. ఇంకా రెండు రోజులు పౌర్ణమి వచ్చే వరకు నువ్వు ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గుడిలో నిద్ర చేస్తే ఈ తంతు పూర్తవుతుంది, నేను అలా అని మొక్కుకున్నాను అని సుమతి సీతతో చెప్తూ ఉంటుంది. సరే అత్తమ్మ, నువ్వు అన్నట్టుగానే దీపం పెడతాను అని చెప్పి సీత దేవుడికి నమస్కారం చేసుకుని దేవుడి దగ్గర దీపం పెడుతుంది. ఇక సుమతి సీత ఇద్దరు దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అత్తమ్మ దీపం పెట్టడం పూర్తయింది కదా, ఇక నేను వెళ్ళి వంట చేయనా అని చెప్పి సీత అంటుంది. సరే సీత అని చెప్పి సుమతి అంటుంది. ఇక సీత అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. ఇప్పటి వరకు జరిగిందంతా మహాలక్ష్మి దూరం నుంచే చూస్తూ ఉంటుంది. మరోవైపు గుడిలో పంతులు గారు పంచాంగం చూస్తూ ఉంటారు. అప్పుడు సుమతి పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు గారు నేను విద్యాదేవినండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పండి అమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. పంతులు గారు ఆ రోజు రామ్ సీత తులసి కోట దగ్గర పెట్టిన దీపం కొండెక్కిందని మీతో చెప్పాను కదా, సీతకు తెలియకుండా ఆ దీపం వెలిగించానని, కానీ కానీ నాకు చాలా ఆందోళనగా ఉందని చెప్తే మీరు రోజు ఉదయం సాయంత్రం సీత చేత ఇంట్లో దీపం పెట్టించమన్నారు. మీరు చెప్పిన విధంగానే దీపం పెట్టిస్తున్నాను. పౌర్ణమి రోజు సీతారాముల చేత ఉపవాసం ఉంచి గుడిలో నిద్రపోయేలా చేస్తాను. రామసీతలకు ఎడబాటు తగ్గుతుందా పంతులు గారు అని సుమతి అడుగుతుంటుంది. మీ కొడుకు కోడలతో పాటు ఈ గుడిలో చాలామంది పూజ చేస్తారమ్మా, రామసీతలకు తప్పకుండా ఎడబాటు అనేది తగ్గిపోతుంది, దోషం నివారణ అవుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, పౌర్ణమి రోజు గుళ్ళో ఉంటారు కదా, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి సుమతి పంతులు గారితో చెప్తూ ఉంటే ఇదంతా మహాలక్ష్మి దూరం నుంచి వింటూ ఉంటుంది. సీత ఆ రోజు పెట్టిన దీపం కొండెక్కిందా, సీతకు తెలియకుండా సుమతి ఆ దీపాన్ని వెలిగించిందా అని మహాలక్ష్మి షాక్లో ఉంటుంది.
దేవుడా, పౌర్ణమి వరకు ఎలాంటి ఆటంకం రాకుండా నువ్వే చూసుకోవాలి అని సుమతి దేవుడికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం బ్లేమ్ చేస్తావు సుమతి? సీత పెట్టిన దీపం ఆరిపోయిందా? సీతకు తెలియకుండా దీపం వెలిగించావా? రామసీతలు ఎడబాటు లేకుండా ఉండటం కోసం సీత చేత రోజు దీపం పెట్టించి పౌర్ణమి రోజు గుడిలో ఉపవాసం ఉంచి నిద్ర చేపిస్తావా? నీకు వస్తున్న పీడకల్ని నేను నిజం చేస్తాను, సీత పెట్టిన దీపాన్ని నేను ఆర్పేస్తాను అని చెప్పి మహాలక్ష్మి సీత దేవుడి దగ్గర పెట్టిన దీపాన్ని ఆర్పేస్తుంది. ఇక మహాలక్ష్మి చాలా సంతోషంగా అర్చన స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అర్చన దగ్గరికి వెళ్ళి అర్చన గుడ్ న్యూస్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అర్చన చేతిలో ఉన్న సూది వేలు గుచ్చుకుంటుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. గుడ్ న్యూస్ అంటే అవునా అనాలి కానీ అబ్బా అంటావేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వేలికి సూది గుచ్చుకుంటే అబ్బా అనక షాక్ అవుతారా మహా అని చెప్పి అర్చన అంటుంది. గుచ్చుకుంది సూదే కదా, గుణపం కాదు కదా అని మహాలక్ష్మి అంటుంది. బాగుంది నువ్వు చెప్పేది, వెనకకి తల తనది కానప్పుడు బోడుగుంటు చేసుకోమనిందంట అట్టుంది నీ పని అని అర్చన అంటుంది. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వస్తే ఏంటి అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటో చెప్పు మహా అని అర్చన అడుగుతుంది. సీతను శాశ్వతంగా ఈ ఇంటి నుంచి కాదు కాదు ఈ భూమి మీద నుంచే పైకి పంపించబోతున్నాను అని మహాలక్ష్మి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మహా నువ్వు? నువ్వు వేసిన ప్లాన్లన్నీ కూడా ఎప్పుడో ఫ్లాప్ అవుతూనే వస్తున్నాయి. చివరికి ఆ సీత పళ్ళకున్న కంచును కూడా పీకలేకపోయాము అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు వేస్తున్న ప్లాన్కి ఫ్రస్ట్రేషన్ కాక ఏమొస్తుంది మహా అని అర్చన అంటుంది. అలా కాదు అర్చన, ఈసారి దేవుడు కూడా ఆ సీతను శపించేశాడు, గ్రహాలు కూడా మనకి అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మహా అని అర్చన అడుగుతుంటుంది. ఇందాకలా ఒక అద్భుతమైన దృశ్యం చూశాను. అదేంటంటే సీత తులసి కోట దగ్గర పెట్టిన దీపం కొండెక్కింది. దాన్ని సీతకు తెలియకుండా సుమతి వెలిగించింది. ఆ దోషం పోవటానికి రామసీతల చేత పౌర్ణమి రోజు ఆ విద్యాదేవి ఉపవాసం ఉంచి గుడిలో నిద్ర చేపించాలనుకుంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అర్చన, రామసీత ఆ రోజు గుడికి వెళ్లకుండా ఉండాలి అంటే ఒక ప్లాన్ ఉంది అని చెప్పి మహాలక్ష్మి మనందరికి వినిపించకుండా అర్చనకి ప్లాన్ చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ మహా, నిజంగానే రామసీత పౌర్ణమి రోజు గుడికి వెళ్ళ వెళ్ళరు, వాళ్ళిద్దరూ విడిపోవడం ఖాయమని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఈసారి మన ప్లాన్ సక్సెస్ అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.